హాయ్ హలో నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఈరోజైతే వీడియోలో మనం గోంగూర అలాగే ఎండి రొయ్యలు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే నేర్చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా అయితే కొన్ని ఎండి రొయ్యలు తీసుకొని బాగా శుభ్రంగా వాష్ చేసేసుకోండి రెండు మూడు సార్లు వాటర్లో. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అలాగే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ఇలా సన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకొని ఆయిల్లో యాడ్ చేసేసుకోండి. అలాగే మనం బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్న ఎండి రొయ్యలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక పచ్చిమిరపకాయ తీసుకొని ఇలా రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాక ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోండి. లైక్ మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఒకవేళ ఇలా ఫ్రై చేసుకోకపోతే కొంచెం కచ్చాపచ్చాగా ఉంటుందన్నమాట, అందుకే బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోండి. అప్పుడే మాడకుండా చాలా బాగా వస్తుందన్నమాట కర్రీ అయితే. ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి ఈ విధంగా అయితే. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసేసుకున్నాక మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక one and half tablespoon కారం అయితే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి. సో కారం అయితే ఇక్కడ చూసి యాడ్ చేసేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా కొత్తిమీర వేసాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసే మిక్స్ చేసుకున్నాక ఇందులో జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఎక్కువ వాటర్ వేయొద్దన్నమాట, జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి మళ్ళీ. ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో ఒక టమాటా ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. మనం బాగా శుభ్రంగా కడిగిన గోంగూర కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, గోంగూర ఎప్పుడు కూడా కొంచెం లైట్గా కాడలతో ఉన్నప్పుడే మనం ఇలా కట్ చేస్తే చాలా బాగుంటుందన్నమాట. మీరు తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్నాక ఒకసారి మూత పెట్టేసుకొని స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు పక్కన స్టవ్ మీద ఇదంతా కూడా బాగా కుక్ అయిపోతుంది కదా, మధ్య మధ్యలో ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇందులో కొద్దిగా వాటర్ ఉంది కదా, ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఒకసారి గోంగూర అంతా కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాగా కుక్ అయిపోయింది. కాకపోతే ఇందులో కొంచెం వాటర్ ఉంది. ఇది ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ వరకు ఇంకోసారి బాగా కుక్ చేసేసుకోండి.
ఇది కుక్ చేసుకుందంతా కూడా వేరే బౌల్లోకి అయితే తీసి ఇలా ఈ విధంగా అయితే పక్కన పెట్టేసుకోండి. ఇది కంప్లీట్గా చల్లారిపోవాలన్నమాట. అప్పుడు దాకా ఈ గోంగూర అంతా కూడా బాగా స్మాష్గా చేసేసుకోండి. ఒక పప్పు గుత్తి తీసేసుకొని బాగా స్మాష్గా చేసేసుకోండి. అప్పుడే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే గోంగూర అంతా కూడా బాగా స్మాష్గా చేసుకున్నట్లయితే లైట్ లేయర్ లేయర్గా రాదనమాట. స్మాష్గా చేసుకోకపోతే గోంగూర అంతా కూడా లేయర్ లేయర్గా వస్తుంది. అందుకని చెప్పి బాగా స్మాష్గా చేసుకోండి. టమాటా, గోంగూర ఇదంతా కూడా నేనైతే గోంగూరలో ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దు అసలు. ఇలా బాగా మెత్తగా చేసుకున్నాక ఇప్పుడు అదే బండి స్టవ్ మీద పెట్టేసుకొని మంచిగా ఒక నిమిషం పాటు బాగా కుక్ చేసేసుకోండి. మధ్య మధ్యలో ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసేసుకుంటూ ఉండండి. ఈ విధంగా బాగా కుక్ చేసేసుకున్నాక ఇందాకలా మనం పక్కన పెట్టేసుకున్న ఎండి రొయ్యలు ఉన్నాయి కదా, ఎండి రొయ్యలు అలాగే ఆనియన్స్ ఇవన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇందులో యాడ్ చేసుకున్నాక ఇది జస్ట్ ఒక టూ మినిట్స్ వరకు బాగా కుక్ చేసేయాలన్నమాట. స్టవ్ ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. అప్పుడే ప్రిపేర్ చేసుకోండి, మాడిపోకుండా చాలా బాగా వస్తుంది. ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, రెండు కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. చాలా రుచిగా ఉంటుంది ఇలా ప్రిపేర్ చేసినట్లయితే. మీలో ఎంతమందికి ఇలా చేసుకోవడం అంటే ఇష్టం చెప్పండి. గోంగూర ఎండి రొయ్యలు ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. మీకు కూడా ఇష్టమా? తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే బౌల్లోకి అయితే తీసేసుకోండి. చూసారా, చాలా ఈజీగా అలాగే ఎంతో రుచిగా గోంగూర అలాగే ఎండు రొయ్యలు ఎలా ప్రిపేర్ అయిపోయిందో. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. Thanks for watching.